తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? రాత్రి అంతా దేవుడు మీకు మంచి విశ్రాంతి, మంచి నిద్రను కలుగజేసి మిమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచాలని నేను ప్రభుపేట ప్రతిరోజు మనం చేస్తున్నాను. ఆలస్యం చేయకుండా అందరూ వచ్చినట్టయితే ఈరోజు దేవుని వాగ్దానంకి వెళ్ళిపోదాం. Praise Lord. అందరూ త్వరగా రండి. వచ్చినట్టయితే మనం ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. వాగ్దానంగా అందరం కూడా మనం కొన్ని హెబ్రూస్ మాటలను ధ్యానం చేస్తాం కదా. ఈరోజు కూడా పాత నిబంధన గ్రంథం నుంచి ఒక మాట ధ్యానం చేద్దాము. అందరూ కూడా మీరు వచ్చినట్టయితే మీరు బైబిల్ వచ్చి బైబిల్ ఓపెన్ చేయండి. ఈరోజు వాగ్దానముగా బుక్ ఎక్సోడస్, నిర్గమకాండము. ఎక్కడ నిర్గమకాండం ఎక్కడ ఉంటుంది? పాత నిబంధన గ్రంథంలో ఆది కాండం తర్వాత రెండో పుస్తకమే నిర్గమకాండము. ఇది ఇంగ్లీష్లో ఏమంటారు దీన్ని? ఎక్సోడస్ అంటారు. నిర్గమకాండము 15 అధ్యాయము 26వ వచనం. అందరూ తీయాలి బైబిల్. నేను చదివే వాక్యాన్ని మీరు అది అవునో కాదు అని మీరు పరీక్షించి చూడమని బైబిల్ ఉంది. దేవుని వాక్యాన్ని నేను చదివితే మీరు పరీక్షించి చూడాలి. ఆత్మలు మీరు లీనమై ఆ వాక్యాన్ని మీరు ధ్యానం చేస్తూ ఉండాలి. సో ఈరోజు వాగ్దానంగా ఈ బుక్ ఎక్సోడస్ 15:26, 26 వచనం, 15:26, నిర్గమకాండము 15:26. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏది మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుడు ఈ మాటను దీవించును గాక. What's a great promise given by the God for his people. ఇక్కడ దీంట్లో ఏంటి ఆ మాట రాయలేదు, కానీ నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటే, నిన్ను స్వస్థపరచు దేవుని నేనే అంటే, the God is our Rapha, Jehovah Rapha అంటారు దీన్ని. ఆ మాట మిస్ అయింది తెలుగు ట్రాన్స్లేషన్లో. ఇంగ్లీష్ అంటే నిన్ను స్వస్థపరచు దేవుని నేనే అంటే నిన్ను స్వస్థపరచు యేసయ్య నేనే, నిన్ను స్వస్థపరచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను స్వస్థపరచును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెహోవా రాఫా అని మీరు అందరూ కూడా ఈరోజు మీరు గమనించాలి. ఒక్కొక్క మాట మీరు అందరూ నేర్చుకోవాలి, ఆత్మీయ వర్ధిల్లాలి. సో మన దేవుడు ఏం దేవుడు? యెహోవా రాఫా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన స్వస్థపరచు దేవుడు. ఈ అధ్యాయంలో జరిగిన సంఘటన గురించి జస్ట్ మీకు 5 నిమిషాలు నేను నా సందేశాన్ని ముగించేస్తాను, వివరణ. ఇప్పుడు మోషే తెలుసు కదా, నిర్గమకాండం 14వ అధ్యాయంలో దేవుడు ఏంటంటే ఎర్ర సముద్రం మీద అక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి సముద్రం అడ్డొస్తుంది. అడ్డొచ్చినప్పుడు వాళ్ళు మోషే ఏం చేస్తారు? ప్రభా ఎలా వెళ్ళాలంటే దేవుడు చెప్పాడు, మోషే నువ్వు ముందుకు వెళ్ళు, నువ్వు కర్రతో నువ్వు కొట్టమన్నప్పుడు మోషే ఎప్పుడైతే కర్రతో కొట్టాడో ఏమైంది? ఎర్ర సముద్రం చీలిపోద్ది. 6 నెలల మధ్య ఇశ్రాయేలు ప్రజలు నడిచారు. నడిచిన తర్వాత అదొక గొప్ప మిరకిల్ ఇది బైబిల్లో దేవుడు చేసిన అతి ఒక్క మిరకిల్లో అద్భుత కార్యాల్లో ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి దేవుని బిడ్డలని ఆ మార్గం నడిపించడం అనేది 6 నెలల మీద నడిపించిన దేవుని నామకు స్తోత్రం. హల్లెలూయా. That is a great miracle done by the God to his people. దేవుడు తన ప్రజలకు చేసిన అద్భుత కార్యాలు ఇదొకటి. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? ఎర్ర సముద్రం దాటి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వస్తారు? మారాకు వస్తారు. ఆ ప్లేస్ పేరు ఏం పేరు? మారా. మార దగ్గర రాగానే వాళ్ళ దాహం వేస్తున్నారు. దాహం వేసినప్పుడు వాళ్ళు, మోషే అరణ్యం తీసుకొచ్చి నీళ్లు చేదుగా ఉన్నాయి, మేము బతకాలి ఇష్టం, మేము బతకాలా చావాలని చెప్పేసి మోషే మీద ఏం చేసి సనుక్కున్నారంట. నువ్వు సనుకుతున్నా మా చెల్లెమ్మ, అక్కలు, తమ్ములు, ఎప్పుడు సనుక్కూడదు దేవుని బిడ్డల మీద. సనుక్కున్నప్పుడు మోషే ఏం చేశాడు? దేవునికి మొరపెట్టా అంటే మోషే దేవునికి మొరపెట్టినప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఒక చెట్టును చూపెడతాడు మోషేకి. ఆ చెట్టును చూసినప్పుడు అప్పుడు దేవుడు మోషే వెళ్ళి ఆ చెట్టును తీసుకొచ్చి ఆ నీళ్ళలో వేసినప్పుడు ఆ నీళ్ళు ఏమైనా చెప్పండి, ఎవరైనా చెప్తారా? స్క్రీన్ మీద చెప్పండి మీ ఆన్సర్. నీళ్ళు ఏమైనా మధురమైన. మధురం అంటే ఏంటి? తీయన, తీపి అనమాట. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక చెట్టు, ఆయన మధురంగా ఉంటాడు మీ జీవితాల్లో. నువ్వు యేసుని నువ్వు కలిగి ఉన్నావా ఈ రోజు నుంచి నీ జీవితాల్లో? నీ జీవితం ఏమైంది? చేదుగా ఉన్న నీ జీవితం ఎలా ఉంది? మధురంగా. దేవుని నామమునకు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Your life will be sweet, not in చేదుగా ఉండదు మీ జీవితం. కాబట్టి నువ్వు మధురంగా నీ జీవితం కోరుకుంటున్నావా? నీ యేసయ్యని నీ హృదయంలో చేర్చుకో my dear చెల్లెమ్మ, అన్నలు, తమ్ములు, అక్కలు. ఎప్పుడైతే యేసయ్యని చేసుకున్నాడో మీ జీవితం ఎలా ఉంటే మధురంగా ఉంటుంది. అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, దేవుడు మాట్లాడుతున్న ఈ మాట, మీ దేవుడు యెహోవాను మీ వాక్కును శ్రద్ధగా వినమంటున్నాడు. ఏం చెప్పి ఇక్కడ 4 మాటలు చెప్పాడు ప్రభు అయిన దేవుడు. ఏం చెప్పాడంటే, మీరు దేవుని వాక్కును శ్రద్ధగా వినాలి. మీ అందరు దేవుని వింటున్నారు, దేవుని బిడ్డలారా? వాగ్దానాలు మీరు అందరు వినమంటే ఒక్కరు కూడా బైబిల్ మార్నింగ్ 6 చాలా కష్టంగా ఉంది దేవుని బిడ్డలకి. అయినా మీరు తప్పకుండా దేవుడు మీకు అటువంటి భాగ్యం దయచేయను కాక. ఇక్కడ దేవుడు ఏ మాట 4 మాటలు మాట్లాడతాడు. మీరు దేవుని వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినాలా, దేవుని దృష్టికి మీరు న్యాయంగా ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యవంతుడు, న్యాయవంతుడు కాబట్టి మీరు దేవుని ముందు ఎలా ఉండంటే దేవుని దృష్టికి మీరు న్యాయంగా ఉండాలి. అలా దేవుని ఆజ్ఞలు మీరు మూడోది ఆయన పాటించాలి. నాలుగోది దేవుని కట్టడాలు మీరు అనుసరించాలి. ఈ 4 మీరు చేశారంటే ఏం చెప్పండి ఒకటి. నెంబర్ 1 ఏంటి? నువ్వు దేవుని వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా వినాలి, నెంబర్ 1. నెంబర్ 2, నువ్వు దేవుని దృష్టికి నువ్వు న్యాయంగా ప్రవర్తించాలా. నెంబర్ 3, దేవుని ఆజ్ఞలు నువ్వు పాటించాలా. దేవుని 4, దేవుని కట్టడలు నువ్వు పాటించాలి. ఈ 4 నువ్వు పాటించినట్టయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసు కదా. ప్రభు అయిన యేసు ఏమంటున్నారంటే, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన తెగుళ్ళు అంటే మీ జీవితం రానివ్వని అంటున్నాడు. మీ రానివ్వని అంటే అర్థం ఏంటంటే అటువంటి తెగుళ్ళు, వ్యాధులు, బాధలు మీకు రావని దేవుడు వాగ్దానం చేస్తాడు. దేవుని స్తోత్రం బిడ్డలారా, ఇవన్నీ నువ్వు 4 పాటిస్తున్నావా? నువ్వు యేసుక్రీస్తుని సంపూర్ణ విశ్వాసం బిడ్డలందరూ కూడా మనం వీటిని దేవుని మాటకు లోబడి జీవించాలి. దేవుని యొక్క దృష్టికి నువ్వు న్యాయంగా ఉండాలి. దేవుని ఆజ్ఞలు నువ్వు పాటించాలి. దేవుని కట్టడలు నువ్వు అనుసరించాలి. ఈ 4 నువ్వు చేసినట్టయితే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, నేను ఐగుప్తులకు ఇచ్చి తెగులు తెలుసు కదా, ఐగుప్తులు ప్రజలు దేవుడు 4-10 రకాల తెగులు పంపించాడు. అటువంటి తెగులు రావండి అంటే అటువంటి రోగాలు, బాధలు రాకుండా దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? మిమ్మల్ని కాపాడుతా అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. ఒక హల్లెలూయా చెప్తారా? ప్రేసులా హల్లెలూయా చెప్పాలి దేవుని బిడ్డలారా. అంటే ఇక్కడ ఏంటంటే ఈ కొత్త నిబంధన కింద ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనకున్న గొప్ప వరం ఏంటంటే యెహోవా రాఫా. యెహోవా రాఫా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన స్వస్థపరిచే దేవుడు. God is the ultimate source of healing and restoration of all in all your aspects. అంటే దేవుడు కేవలం నీ ఆరోగ్యాన్ని మీకు సంపూర్ణ స్వస్థ దయచేయటం కాకుండా నువ్వేమైతే ఈ రోజు నువ్వు కోల్పోయావో, my dear చెల్లెమ్మ, నా తమ్ములు, అక్కలు, అవ్వలు, అవన్నీ దేవుడు ఇస్తా అంటున్నారు. చాలామంది ఈ బిడ్డలు, అయ్యా నేను మా జీవితంలో శాంతి లేదయ్యా, సమాధానం లేని బాధపడుతున్న చెల్లెమ్మ, నీకు శాంతి సమాధానం దేవుడు ఇస్తాడు. అయ్యా నా పిల్లలు నన్ను చూడలేదని, నా పిల్లలు నన్ను గెంటి వేశారని చెప్పేసి ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు. My dear brothers and sisters, అటువంటి తల్లిదండ్రులు దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, నేను మీకు మీ యొక్క పిల్లల మీకు ప్రేమ కలుగజేస్తాను దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. అయ్యా మా బిజినెస్ అంతా నాయన అల్లకోలంగా ఉంది, బిజినెస్లో లాభం లేదు, నువ్వు బాధపడుతున్నావా, నీ బిజినెస్ దేవుడు ఏం చేస్తా అంటే సమృద్ధి దయచేసి దేవుని పెట్టారు. దేవుడు is ultimate source of healing. అంటే దేవుడు కేవలం మీకు ఏదైతే నువ్వు అనారోగ్యాన్ని కోరుకున్నావో మీకు సంపూర్ణ స్వస్థత మీకు దయచేయటం కాకుండా దేవుడు మీకు ఆత్మీయంగా ఫిజికల్గా కూడా ఇస్తాడు దేవుడు. ఇప్పుడు నీవు మంచి ఆస్తి అంటే దేవుడు ఆస్తికర్తలుగా చేయలే దేవుడు, అందరిని దేవుడు మంచి ఆస్తికర్తలుగా దేవుడు ఎప్పుడూ చేస్తూనే ఉన్నాడు దేవుడు కోరిక కాబట్టి దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. అంతకన్నా ముందు నువ్వు ఆత్మీయంగా ఏవైతే నువ్వు కోల్పోయావు my dear brothers and sisters, నా చెల్లెమ్మలు, అక్కలు, తవ్వలు, అమ్మలు, అవ్వలు, తాతలు, అందరికి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, నీవు దేవుడు నువ్వు ఏదైతే ఈ నాలుగు ఆజ్ఞలు పాటించినట్లయితే నువ్వు దేవుడు నీకు సంపూర్ణ స్వస్థత దయచేసి, అలాగే నీ జీవితంలో శాంతి సమాధానం కోల్పోయా, నీ బిడ్డల పట్ల నీ ప్రేమను కోల్పోయా, నీ పిల్లలు నేనంతా నిన్ను గైటికి బెంటేశారా, దేవుడు అన్నింటిని కూడా ఏదైతే నువ్వు కోల్పోయావో వాటన్నింటిని కూడా దేవుడు తిరిగి ఇచ్చే సామర్థ్యాన్ని దేవుడు తన బిడ్డలకు దయచేస్తాడు. కాబట్టి మీ my dear brothers and sisters, Jehovah Rapha నువ్వు కోరుకుంటావా? యెహోవా రాఫా అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆయన మనకి సంపూర్ణ స్వస్థత దయచేసి దేవుడు. అంతకన్నా ముఖ్యంగా ఏదైతే నువ్వు కోల్పోయావో, నువ్వు భౌతికం కావచ్చు, ఆత్మీయం కావచ్చు, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు మీ జీవితాలు తీసుకొచ్చి మీ జీవితాలు ఎప్పుడూ ఆనందం సంతోషంతో దేవుడు నింపుతాడు. ఈ వాగ్దానం మన నెరవేర్చమని నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరు మీద నేను మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. మన దేవుడు ఏ దేవుడు? యెహోవా రాఫా. నా దేవుడు నన్ను స్వస్థపరచేవాడు, నా దేవుడు నన్ను నా కోల్పోయిన ప్రతి దాన్ని కూడా నాకు దయచేవాడు. ఈ వాగ్దానం మీరు క్లెయిమ్ చేయండి. దేవుని దాన్ని మీరు గొప్ప దీన్ని మీరు పొందుకుంటారు. చిన్న పాట, అందరి టైం ముఖ్యం కదా, 2 నిమిషాలు పాడతాను, నేను ముగించేస్తాను. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన, అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన, ఆరాధన నీకే నా యేసురాజా, ఆరాధన నీకే నా యేసురాజా, అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన, అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన.
Jehovah Rapha, Jehovah Rapha, Jehovah Rapha, Jehovah Rapha, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే. ఆరాధన నీకే నా యేసురాజా, ఆరాధన నీకే నా యేసురాజా. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. హల్లెలూయా. జయమల్ద మీకే వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా అయ్యా. యెహోవా రాఫా అనగా నాయన బాబా అయ్యా మాకు నాయన సంపూర్ణమైన స్వస్థత దయచేసి బాబా నాయన, మేము కోల్పోయిన బాబా సమస్తాన్ని బాబా నాయన, మా ఆనందాన్ని సంతోషం తిరిగి మేము మాకు ఇచ్చి బాబా నాయన అయ్యా మా జీవితం ఆనందం సంతోషం నింపుతా అని ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం దేవా. Thank you Jesus for giving great healing and also restoration of all aspects in your life. అయ్యా మాకు నేను సంపూర్ణ స్వస్థత బాబా బిడ్డలందరికీ దయచేసి బాబా, బిడ్డలందరూ బాబా వాళ్ళు కోల్పోయిన శాంతి సమాధానం కూడా మీరు తిరిగిస్తానని ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి బాబా, స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి యేసయ్య. ఇది ఎంతమంది అయితే బిడ్డలు ఆన్లైన్లో బాబా నాయనా అయ్యా ఏ లేమి కొరత అయ్యా లోటుతో బాబా నీ సన్నిధికి వచ్చారు బాబా. బిడ్డలందరూ బాబా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని బాబు నాయన అయ్యా బిడ్డలు బాబు నాయన అయ్యా ఆత్మల బాబా వర్ధిల్లే భాగ్యం బాబా దయచేయండి బాబా ప్రార్థిస్తున్నా తండ్రి. బిడ్డలు ప్రతిరోజు కూడా ఏ వాక్యం ఎదురు చూస్తున్నారు బాబా, అటువంటి జీవాహారంతో బాబు నాయన బిడ్డలతో మీరు మాట్లాడు బాబా, బిడ్డలను ధైర్యపరిచి బాబా, బిడ్డల్ని సంతృప్తిపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలు బాబా ఈరోజు వాళ్ళు చేయే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి బాబా. మార్గాలు కృపచూపని మెండైన దీవెనలు దయచేయండి బాబా. బిడ్డలందరూ బాబా వారి పనులన్నింటిలో ముగించుకొని బాబా నాయన శాంతి సమాధానంతో వారి గృహాలు చేసుకొని బాబా, ఆ కుటుంబం అంతా బాబా నాయన వాళ్ళ పిల్లలతో బాబా నాయన భార్య భర్తలతో బాబా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. God bless. ఈరోజు మాట ఏంటో తెలుసు కదా, యెహోవా రాఫా. మీకు అన్ని క్విజ్ పెడతాను, ఏమని వాగ్దానాలు చెప్పాను, ఇవన్నిటి కూడా మీకు ఒక క్విజ్ పెడతాను కాబట్టి నేను చాలా మాటలు చెప్పాను కదా. ఎబెనేజర్ చెప్పాను, ఎల్రోయ్ చెప్పాను, జెహోవా జీరా చెప్పాను. అలాగే ఇంకా ఈరోజు ఏం చేస్తే ఈరోజు యెహోవా రాఫా. ఇవన్నిటి కూడా మీరు ఈ వాగ్దానం అందరూ కూడా మీ జీవితాలు కట్టుకొని ఆత్మీయంగా నేను కోరుకుంటున్నాను. రేపు దేవుని వాగ్దానం రేపు లేదు. Be happy. మీ అందరూ కూడా మీరు ఆత్మలో మీ అందరూ కూడా వెళ్ళి మీరు దేవుని సన్నిధిలో మీరు గడపండి. అందుకే హాలిడే లేకపోతే దేవుని వాగ్దానం పెట్టేవాడిని, దేవుని పెట్టిన కాబట్టి మీరు అందరూ కూడా మరి దేవుని యొక్క మందిరానికి వెళ్ళండి, మందిరాన్ని ఆత్మలో గడపండి, దీవెనలు పొందుకోండి. So will meet tomorrow Monday morning at 6:30. Be blessed. God bless you all.